అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. 97వ Oscar నామినేషన్లు తాజాగా అనౌన్స్ చేశారు. అయితే మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ నటించిన ఆడు జీవితం సినిమా ఈ లిస్ట్లో నుంచి తప్పుకుంది. ఎందుకంటే అంతకుముందు ఈ లిస్ట్లో ఆ సినిమా ఉంది అన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. ఈ చిత్రం ఆస్కార్కి ఎంపికైందని గతంలో చాలా వార్తలు అయితే వచ్చాయి. దాంతో మలయాళ ఇండస్ట్రీ ఫ్యాన్స్తో పాటు పృథ్వీరాజ్ ఫ్యాన్స్ కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఆడు జీవితంతో పాటు Kanguva, All We Imagine as Light కూడా ఆస్కార్ నామినేషన్లో ఉన్నట్లుగా చాలా వార్తలు అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు లిస్ట్లో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. భారతీయ అమెరికన్ చిత్రం అనూజ ఉత్తమ షార్ట్ ఫిల్మ్ విభాగంలో నామినేషన్లో గెలుచుకుంది. ఆ తర్వాత ఆ చిత్రాన్ని బాలీవుడ్ నటి ప్రియాంక చోప్రా ఎగ్జిక్యూటివ్ గా నిర్మించింది. ఇది లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ కేటగిరీలో నామినేట్ చేయబడింది. అలాగే French musical comedy Emilia Perez 14 నామినేషన్లలో అగ్రస్థానంలో నిలిచింది. అండ్ మార్చ్ 2న అవార్డులను ప్రకటిస్తారు కాబట్టి లాస్ ఏంజల్స్ లోని డాల్టీ థియేటర్లో ఈ అవార్డు వేడుక అనేది జరగబోతుంది. అయితే 323 సినిమాలు ప్రాథమిక జాబితాకు అర్హత సాధించాయట. వీటిలో 207 ఉత్తమ చిత్రం పోటీలో ఉన్నాయి. ఇక 207 చిత్రాలలో 6 భారతీయ చిత్రాలు ఉన్నాయి. అయితే నామినేషన్ అనౌన్స్ చేసిన లిస్ట్ లో ఆడు జీవితం లేకపోవడంతో ఫ్యాన్స్ అయితే నిరాశ వ్యక్తం చేస్తున్నారు. అండ్ ఆడు జీవితం నామినేషన్ లోకి వస్తుందని చాలా ఆశలు అయితే పెట్టుకున్నారు. ఇక మలయాళ ఇండస్ట్రీ ప్రేక్షకులు అయితే చాలా నిరాశ పడిపోయారు. మొత్తానికి ఆడు జీవితం సినిమా విమర్శకుల ప్రశంసలు, ప్రేక్షకుల ప్రశంసలు రెండింటినీ గెలుచుకున్న చిత్రం. ఈ సినిమా కోసం పృథ్వీరాజ్ చాలా కష్టపడ్డారు. అంతేకాదు ఈ సినిమా 150 కోట్ల క్లబ్ లో కూడా చేరుకుంది. ఇంతకీ ఈ సినిమా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చిందా?